తెలుగు రాష్ట్రాలకు డ్రగ్స్ గురించి, దానిపై జరిగే వేల కోట్ల వ్యాపారం గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇవాళ మనం డ్రగ్స్ గురించే మాట్లాడుకుంటున్నాం. కానీ ఇది మీరు అనుకునే డ్రగ్స్ రకం కాదు. బహుశా ఇంతవరకు మీలో కొంతమంది పెద్దగా విని కూడా ఉండకపోవచ్చు. అసలు దాన్ని మత్తు కోసం కూడా ఉపయోగిస్తారా అని మరికొంతమంది నోరెళ్లబెట్టినా ఆశ్చర్యం లేదు. ఎస్, పాము విషం. పాము దాని విషం అనగానే తేడా వస్తే ప్రాణాలు తీస్తుంది, జాగ్రత్తగా ఉపయోగిస్తే ప్రాణం పోస్తుందని మాత్రమే తెలుసు కదా. కానీ అది మత్తులో తూగిపోయేలా కూడా చేస్తుంది. ఇక్కడ మీకు ఢిల్లీలో గత 3-4 నెలలుగా నలుగుతున్న ఓ కేసు గురించి చెబుతా. నిజానికి ఇదో విఐపి కేసే. అయితే ఆయన ఉత్తరాది వారికి విఐపి, తెలుగు వాళ్ళకి పెద్దగా తెలిసే అవకాశం లేదు. అయితే రెగ్యులర్గా ఎంటర్టైన్మెంట్ న్యూస్, సోషల్ మీడియాను ఫాలో అయ్యే వారికి మాత్రం తెలిసి ఉన్న ఆశ్చర్యం లేదు. ఇదిగో ఈయన గారే Elvish Yadav, Bigg Boss OTT winner. అయితే తెలుగు బిగ్ బాస్ కాదు, అందుకే చాలా తక్కువ మందికి తెలుగు వాళ్ళకి తెలిసే ఛాన్స్ ఉందని ముందే చెప్పా. ఈ పెద్ద మనిషిని కొద్ది రోజుల క్రితం అరెస్ట్ చేశారు ఢిల్లీ పోలీసులు. కారణం, రేవ్ పార్టీలకు ఇతగాడు పాము విషాన్ని అరేంజ్ చేస్తున్నాడన్నది ఆయనపై వచ్చిన ప్రధాన ఆరోపణ. గత ఏడాది నవంబర్ 3న పోలీసులు ఆయన అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు. ఇల్లీగల్గా రేవ్ పార్టీలకు ఎల్విష్ పాముల విషాన్ని సరఫరా చేస్తున్నాడని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆయనపై వన్యప్రాణి సంరక్షణ చట్టాలు ఉల్లంఘించారన్న పేరిట కేసు నమోదు చేశారు. నిజానికి అందరూ నేరస్తుల్లానే ఎల్విష్ కూడా తనపై వచ్చిన ఆరోపణల్ని అబద్ధం అని కొట్టిపారేశాడు. కానీ ఆ తర్వాత విచారణలో అస్సలు నిజం కక్కించారు పోలీసులు. సరిగ్గా ఈ కేసే ఇప్పుడు పాము విషం గురించి దేశమంతా చర్చించుకునేందుకు అసలు కారణం. అసలు ప్రాణాలు తీసే పాము విషం మత్తులో ముంచే ఛాన్స్ ఉందా? నెటిజన్లంతా ఇప్పుడు దాని గురించే వెతుకుతున్నారు. ఈ విషయంలో అసలు చట్టం ఏం చెబుతోంది? మన దేశంలో ఇలాంటి అలవాటు, అలాగే ఇలాంటి కేసులు సర్వసాధారణమా? ఇలా రకరకాల ప్రశ్నలు. నిజానికి మత్తు కోసం పాము విషాన్ని తీసుకునే అలవాటు చైనా, రష్యా సహా కొన్ని పాశ్చాత్య దేశాల్లో చాలా ఏళ్లుగా ఉంది. ఈ మధ్యకాలంలో ఇండియాలో కూడా పార్టీల్లో పాము విషం తీసుకునే అలవాటు బాగా పెరుగుతోంది. నూతన సంవత్సర వేడుకల సమయంలో మందు పార్టీల్లో తాగిన మత్తులో పాము విషం తీసుకుంటున్న ఘటనలు కొద్ది కాలంగా భారత్లోనూ పెరుగుతున్నాయి. ముంబై వంటి నగరాల్లో జరిగే పార్టీల కోసం గుజరాత్లోని అటవీ ప్రాంతం నుంచి విషపూరిత పాములని తరలిస్తున్న ఘటనలు కొద్ది రోజుల క్రితం వెలుగులోకి వచ్చాయి కూడా.
మార్ఫిన్, ఓపియం వంటి డ్రగ్స్ తరచుగా తీసుకునే వారికి కొద్ది రోజుల తర్వాత అవి సాధారణంగా మారిపోతాయన్నది వైద్య పరిశోధకుల మాట. దాంతో వాళ్ళు మరింత మత్తిచ్చే పదార్థాల కోసం వెతుకుతుంటారు. అలా ఆ వెతుకులాటలో ఇప్పుడు పాము విషం వారికి ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. 2018లో కూడా ఇదే తరహా కేసు ఇండియాలో నమోదైంది. సాధారణంగా పాము విషం తీసుకున్న తర్వాత మానసికంగా ఓ రకమైన మత్తు ఆవరిస్తుంది. కళ్ళు బైర్లు కమ్మినట్టు అనిపిస్తుంటుంది. అయితే ఒక్కొక్కరిలో ఒక్కోలా ఈ ప్రభావం ఉంటుందని, దీని దుష్ప్రభావాలు మాత్రం కొద్ది కాలం తర్వాత క్రమంగా అనుభవంలోకి వస్తాయన్నది వైద్యులు చెబుతున్న మాట. పాము విషాన్ని అనధికారికంగా సేకరించడం వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం నేరం. అయితే చట్టంలో ఉన్న లొసుగులు అలాగే అధికారుల నిర్లక్ష్యం కారణంగా పాముల్ని హింసిస్తూ అనధికారికంగా విషాన్ని సేకరించడం సర్వసాధారణంగా మారిపోతుంది. ఉత్తరాదిన పార్టీల్లో ఈ విషాన్ని వాడటం కూడా తరచు జరుగుతోంది. ఇక వన్యప్రాణి సంరక్షణ వాదానికి వస్తే నల్లత్రాచు పాముల నుంచి బలవంతంగా విషాన్ని బయటకు కక్కించడం వల్ల వాటి ప్రాణాలకే ప్రమాదం అని అంటున్నారు. వాటి జీర్ణశక్తి నశిస్తుందట. ప్రస్తుతం మన దేశంలో కోబ్రాల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతోందని 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టం షెడ్యూల్ నెంబర్ 2 ప్రకారం అవి అంతరించిపోయే దశలో ఉన్నాయని, వాటిని ఇలా విషం కోసం, ఆ విషాన్ని మత్తు పదార్థంగా ఉపయోగించడం కోసం వాటి నుంచి బలవంతంగా విషాన్ని కక్కించడం ముమ్మాటికి నేరమేనని ప్రముఖ యానిమల్ యాక్టివిస్ట్, పార్లమెంట్ సభ్యురాలు మేనకా గాంధీ అన్నారు. అలాంటి దారుణాలకు పాల్పడే వారికి 7 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని, ఈ కేసులో ఎల్విష్ దోషిగా తేలితే ఖచ్చితంగా శిక్షించి తీరాల్సిందేనని గత ఏడాది నవంబర్లోనే మీడియాతో చెప్పారు. అటు బిగ్ బాస్ విజేతగా నిలిచిన సందర్భంలో ఎల్విష్ను అభినందించిన హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ కూడా ఎల్విష్ దోషిగా తేలితే శిక్షించి తీరాల్సిందేనని తేల్చి చెప్పారు. భారత్లోని విషపూరిత పాములకు చైనా, రష్యా, ఫ్రాన్స్ సహా పశ్చిమ దేశాల్లో భారీ డిమాండ్ ఉంది. కొంతమంది విదేశీయులు వినోదం కోసం కూడా వాటిని పెంచుకోవటానికి ఇష్టపడతారు. విమానాల్లో విదేశాలకు పాములను స్మగ్లింగ్ చేయడాన్ని అరికట్టేందుకు కస్టమ్స్ అధికారులు చర్యలు తీసుకుంటూ ఉండటంతో నేపాల్, బంగ్లాదేశ్లకు రోడ్డు మార్గం ద్వారా పాములను తరలిస్తున్న ఘటనలు ఈ మధ్యకాలంలో తరచు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటి వరకు మనకు మత్తు పదార్థాలంటే మద్యం, గంజాయి, మార్ఫిన్, ఓపియం వంటి వాటి గురించి మాత్రమే తెలుసు. తాజాగా ఎల్విష్ కేసుతో ఇండియాలో పాము విషాన్ని కూడా మత్తు పదార్థంగా వాడకం ఎక్కువైందన్న సంగతి మరోసారి బయటపడింది. ఇప్పటికే ఇండియాలో పెరుగుతున్న నగరీకరణ కారణంగా ఎన్నో సర్పజాతులు అంతరించిపోయాయి. ఉన్న వాటిని కూడా ఇలా మత్తు కోసం వాటిని హింసిస్తూ పోతే అవి కూడా అంతరించేందుకు మరెంతో సమయం పట్టకపోవచ్చు. మత్తు పదార్థాలకు అలవాటైన వారు ఆ అలవాటు నుంచి విముక్తి పొందేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫ్రీ డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్లను 2015 నుంచి ఏర్పాటు చేశాయి. ఈ అలవాటుకు దూరం కావాలనుకునే వారి కోసం ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేసింది.
1800110031 నెంబర్కు ఎప్పుడైనా కాల్ చేసి తగిన సాయం పొందొచ్చు.